నమస్తే, welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా జిన్నారం మండల కేంద్రంలో తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పై బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా జిన్నారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వడ్డే కృష్ణ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ఆందోళన నిర్వహించారు. టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, ఉమ్మడి మెదక్ జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ, పటాన్చెరు ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఆదేశాల మేరకు ఈ నిరసన కార్యక్రమం చేపట్టారు. నిరసనలో భాగంగా జగదీశ్వర్ రెడ్డికి వ్యతిరేక నినాదాలు చేస్తూ ఆయన దిష్టిబొమ్మ దహనం చేశారు. కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ, ఒక దళిత నాయకుడు స్పీకర్గా ఉండడం బీఆర్ఎస్ పార్టీకి ఇష్టం లేకనే ఈ విధంగా సభా మర్యాదలను దిగజార్చేలా మాట్లాడుతున్నారంటూ మండిపడ్డారు. దళితుల పట్ల బీఆర్ఎస్ పార్టీ వైఖరిని తీవ్రంగా ఖండించారు. ఇకపై దళితులపై ఎవరైనా అప్రతిష్ట వ్యాఖ్యలు చేస్తే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని కాంగ్రెస్ నేతలు హెచ్చరించారు. కేసీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ నేతలు దళితులను అణగదొక్కాలి అని చూస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ దళితుల అండగా నిలుస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిన్నారం మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు వడ్డే కృష్ణ, జిన్నారం మాజీ వైస్ ఎంపీపీ గంగు రమేష్, సీనియర్ కాంగ్రెస్ నేత సత్యనారాయణ, ఇతర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
స్పీకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీష్ రెడ్డిని వెంటనే, రెడ్డిని వెంటనే.
టీఆర్ఎస్ పార్టీ నాయకులు అసెంబ్లీలో గౌరవ స్పీకర్ అయినటువంటి మన గడ్డం ప్రసాద్ గారిని మన ఏకవచనంతో మన జగదీశ్వర్ రెడ్డి గారు విమర్శించటం, వాళ్ళని విలువదీయటం, సభాపతిని ఏ విధంగా మాట్లాడాలో అసలు తెలియలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి టీఆర్ఎస్ పార్టీ నాయకులు. ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు దళితుల వ్యతిరేకమైన పార్టీ. ఎందుకంటే మీరు ఒకసారి వాళ్ళ 10 సంవత్సరాల గవర్నమెంట్ ఒకసారి ఆలోచన చేయండి. దళిత ముఖ్యమంత్రి చేస్తామని చెప్పిండు, దళిత ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి దళిత ముఖ్యమంత్రికి మోసం చేసిండు దళితులందరూ కూడా. ముఖ్యంగా రెండవది, ఏదైతే దళిత నాయకుడు డిప్యూటీ సీఎం ఉండే, డిప్యూటీ సీఎం కూడా నిజంగా బర్తరఫ్ చేసిండు ఆనాడు కేసీఆర్. మళ్ళా తర్వాత చూడండి మీరు, దళితులకు 12% రిజర్వేషన్ ఇస్తామని చెప్పిండు. దళితులకు 12% రిజర్వేషన్ ఇవ్వకుండా మోసం చేసిండు. దళితులకు 3 ఎకరాల పొలం ఇస్తామని చెప్పిండు. దళితులకు 3 ఎకరాల పొలం ఇవ్వకుండా దళితులకు మోసం చేసిండు. నిజంగా పార్టీ మొత్తానికే దళితులకు వ్యతిరేకమైనటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది టీఆర్ఎస్ పార్టీ, అది కేసీఆర్. నిజంగా మన అసెంబ్లీలో అసలు నిజం అందరికి తెలిసేది ఒక విషయం ఏంటంటే, అసెంబ్లీలో మన కేసీఆర్ ఒకటే ఒక రోజు వచ్చిండు. ఆ రోజు రాగానే మన గౌరవ స్పీకర్ అయినటువంటి ప్రసాద్ గారు రావడంతో ప్రతి ఒక్క అసెంబ్లీలో ఉన్న మెంబరు, మంత్రులు, ముఖ్యమంత్రులు లేచి నిలబడాలి అన్న కేసీఆర్ కూడా లేచి నిలబడ్డాడు. అప్పుడు జగదీశ్వర్ రెడ్డి గారితో చెప్పినట, ఏం రాని అమ్మ వీళ్ళు వస్తే నేను లేచి నిలబడ్డావని ఎట్లైనా విమర్శన చేయాలని కేసీఆర్ జగదీశ్వర్ రెడ్డి గారు చెప్తే, ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారు ఏకవచనంతో ఈరోజు మన ప్రసాద్ గారిని, గౌరవ స్పీకర్ అయినటువంటి ప్రసాద్ గారిని విమర్శించడం జరిగింది. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, టీఆర్ఎస్ పార్టీ నాయకులు నిజంగా దళితులకు వ్యతిరేకమైన దళితుల దగ్గర వచ్చి ఎందుకు ఓటు అడుగుతారు? దళితుల దగ్గరకు వచ్చి ఎందుకు ముసలి కన్నీరు కారుస్తారు? నిజంగా దళిత బంధు అని చెప్పి ఒక ఊరికి ఒకటే ఏదైతే ఇచ్చిండ్రో, నిజంగా అప్పుడు దళిత బంధు కూడా దళితులకు మోసం చేసినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఒక దళిత బంధును దళితులను మోసం చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు హెచ్చరిస్తున్నాం. టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, లీడర్లు, మంత్రులు, మాజీ మంత్రులు, ముఖ్యమంత్రి కూడా ఈరోజు మేము ఈ కాంగ్రెస్ పార్టీ జిన్నారం మండలం నుంచి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో హెచ్చరిస్తున్నాం. మీరు దిష్టిబొమ్మ దహనమే కాదు, నిజంగా మిమ్మల్ని నిలబెట్టి తలగబెట్టినా కూడా తప్పు లేదు. ఒక సభాపతిని ఏ విధంగా
అసెంబ్లీలో ఏదైనా సంఘటన జరిగిందో అది దౌర్భాగ్య సంఘటన. ఎందుకంటే నువ్వు ఒకటి తెలంగాణ వచ్చిన వెళ్ళనే ఫస్ట్ ముఖ్యమంత్రిని దళిత ముఖ్యమంత్రిని చేస్తున్నావు. ఆ దళిత ముఖ్యమంత్రి చేయలేవు, అగ్రవాదులకు ఇచ్చినావు, నువ్వు ముఖ్యమంత్రి అయినావు. మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ మన రాహుల్ గాంధీ సూచనతోని రేవంత్ రెడ్డి నాయకత్వంలో మంత్రులు దళితులకు ఇవ్వడం జరిగింది. స్పీకర్ మంత్రికి అది దళితులకు ఇవ్వడం జరిగింది. ఆ స్పీకర్ చైరు పైన కూర్చుంటే ఏదైనా దళితుడు వచ్చి ఆ చైరుకు వస్తప్పుడు మీరందరూ లేచి నిలబడము మీరు జీర్ణించుకోలేకపోయారు. కాబట్టి చెప్తున్నాం, కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే బడుగు బలహీన వర్గాల గవర్నమెంట్, అది అందరినీ కలుపుకపోయే ఒక గవర్నమెంట్. ఇంకా నీ దొరల రాజ్యం కాదు. ఇప్పటికేదైనా నువ్వు ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వానికి సూచన సలహాలు చేయాలి. కానీ ఇసొంటి ఏదో కేసీఆర్ గారు మీ వాళ్ళకు, మీ ఎమ్మెల్యేలకు చెప్పుకోండి. ఇసొంటి ఎల్లా మళ్ళా రిపీట్ జరిగిందనుకో కొడుక మిమ్మలను మీ కాన్సెస్లలో తిరగనియ్యరు, మిమ్మల్ని పబ్లిక్లో తిరగనియ్యరు. దళితుల పైన ఇసొంటి వాచకాలు చేసినచో మిమ్మల్ని చెప్పులతో కోరుతారని హెచ్చరిస్తున్నాం.
ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఒక మీటింగ్లో యావత్ తెలంగాణ మొత్తం కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టే పథకాల మీద గవర్నమెంట్ ఎలా నడపాలో దాని మీద మాట్లాడుతూ ఉంటే ఒక దళితుడని చూడకుండా జగదీష్ రెడ్డి గారు ఆయనపై నువ్వెంత, నువ్వు చెప్పడానికి ఎంత అనే విధంగా ఒక దళితుడిని ఒక కించపరిచే విధంగా ఒక స్పీకర్ని అలా మాట్లాడడం సరికాదు. ఇంకొకటి ఏంటంటే మీకు ఎలాగో 10 సంవత్సరాలు పనిచేసిర్రు, ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నారు, చేయలేకపోయారు. అదే మన రేవంత్ రెడ్డి సార్ వచ్చిన 15 నెలల్లో తన గవర్నమెంట్ను మీరు ఎవరైతే నిలబెట్టలేకపోయారో ఆ స్పీకర్ని తీసుకొచ్చి ఆయనకు దండం పెట్టే విధంగా చేసిండు. అది మీరు జీర్ణించుకోలేక స్పీకర్ని ఇష్టం వచ్చినట్టు మీ అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటూ దళిత సంఘాలను, దళితులను అందరిని అవమానించినట్టు చేస్తున్నారు. ఎలాగో మీరు దళితులకు 3 ఎకరాలు ఇవ్వలేదన్నారు, కానీ రేవంత్ రెడ్డి సారు ఉన్న వాళ్ళందరికీ ఎవరికైతే దళితులు ఉన్నారో ప్రతి ఒక్కరికి డబల్ బెడ్రూమ్ ఇస్తున్నాడు. లేనోనికి ఉన్నోనికి కాకుండా మీరు చేసిన మొత్తం 10 సంవత్సరాల మొత్తం కుంభకోణాన్ని దాన్ని మొత్తం బయటకు తీసి ఈ అసెంబ్లీ సాక్షిగా జనాలకు చెప్తుంటే జీర్ణించుకోలేకపోయి ఇప్పుడు ఈరోజు మీకు నోటికి ఏదో వస్తే ఆ విధంగా స్పీకర్ గారి మీద మాట్లాడుతున్నారు. ఖబర్దార్ టీఆర్ఎస్ గవర్నమెంట్, టీఆర్ఎస్ నాయకులారా.